Hello everyone, welcome to Srinighasa. నేను కొన్ని పూల మొక్కలు తీసుకొచ్చి పెట్టాను. అవి కుదురుకుని పూలు పూస్తున్నాయి. ప్రస్తుతానికి ఏమేమి పూలు పూస్తున్నాయో ఈ వీడియోలో చూపిస్తాను. గులాబులు, dahlia లో రకరకాల రంగులు, అలాగే చెర్రీ ట్రీకి పూలు బాగా వచ్చాయి కానీ పండ్లైతే ఎక్కువ రాలేదు. ఆ వచ్చిన కొద్ది పండ్లలో పిట్టలు తినేసాయి, కొన్ని కొన్ని రాలిపోయాయి. ఆ అరాకొర తీసుకుని తిన్నాము. ఈ పూల మొక్కలు పసుపు బెగోనియా, అందులో రెండు రకాలు తెచ్చాను. పింక్ ఇంకా పూయట్లేదు, పసుపు పూస్తోంది. dahlia లో పసుపు, ఎరుపు అన్ని రంగులు పూయటం మొదలు పెట్టాయి. ఈ పూలు చాలా బాగుంటాయి, చామంతుల్లా ఉంటాయి. ఇందులో రకరకాల సైజులు కూడా ఉంటాయి, డిన్నర్ ప్లేట్ సైజు కూడా ఉంటాయి. ఇవి impatiens. వీటిని చూస్తే నందివర్ధనం మొక్క పూలు గుర్తుకొస్తాయి నాకు. ఇందులో కూడా రంగులు ఉంటాయి. నేనైతే తెలుపు తెచ్చాను. బంతి మొక్కలు చాలా పెట్టాను కానీ ఇవి పుయ్యనివ్వట్లేదు, కుందేళ్లు తినేస్తున్నాయి. పెటూనియాలో పింక్ తెచ్చాను ఈసారి. పింక్ ఒకటి, డార్క్ కలర్ ఇంకొకటి తీసుకొచ్చాను. gerbera లో ఎరుపు తీసుకొచ్చాను. ఇవి కూడా పూయటం మొదలు పెట్టాయి. గులాబులు మామూలుగానే కొన్ని మొక్కలైతే తీసేసాను. ఉన్న మొక్కలు పూస్తున్నాయి చక్కగా. మందార మొక్కలు ఇంకా మొగ్గలేస్తున్నాయి. dianthus బాగానే పూస్తోంది. అలాగే స్వీట్ విలియం కూడా. స్వీట్ విలియం మొక్కలు అన్నీ తీసేసాను. అయినా కానీ అవి ఇంకా అక్కడక్కడ రీసీడ్ అయి పూస్తూనే ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.